ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు అక్టోబర్ 31వ తారీఖు శుక్రవారం. ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది పరిశీలన చేసినట్టయితే Infosys, ICICI bank, HDFC bank ADRs నెగిటివ్లో close అవగా విప్రోనేమో ఫ్లాట్గా క్లోజ్ అయింది. డాక్టర్ రెడ్డీస్ ల్యాబ్స్ స్లైట్ గ్రీన్లో క్లోజ్ అయింది. మొత్తం మీద ఏడిఆర్స్ నుంచి కొద్దిగా వీక్ సంకేతాలు అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఇండియాకి సంబంధించిన ప్రైమరీ సెక్టార్స్ ఏ విధంగా క్లోజ్ అయినాయి అనేది పరిశీలన చేసినట్టయితే service sector, financial services, banks, consumption, pharma, infrastructure అన్నీ కూడా నెగిటివ్లో క్లోజ్ అయినాయి. ఎనర్జీ, రియాలిటీ, ఎంఎన్సీలో కొద్దిగా బౌన్స్ అనేది కనిపించింది. మొత్తం మీద 80% పైన ఇండియన్ సెక్టార్స్ బేరిష్గా క్లోజ్ అయ్యాయి. గ్లోబల్గా మార్కెట్స్ ఎలా ఉన్నాయి అనేది పరిశీలన చేసినట్టయితే హాంకాంగ్, ఫ్రాన్స్, యూరప్, జర్మన్ ఇక్కడ దాకా నెగిటివ్గా ట్రేడ్ అవుతూ ఉన్నాయి. London, China, US markets, Russia, South Korea, Asia market, Japan మాత్రం గ్రీన్లో ట్రేడ్ అవుతున్నాయి. అగైన్ గ్లోబల్ మార్కెట్స్ నుంచి మిక్స్డ్ సంకేతాలు అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఇక నిన్నటి రోజున యూఎస్కి సంబంధించిన టాప్ 30 కంపెనీస్ ఏ విధంగా క్లోజ్ అయినాయి అనేది మనం పరిశీలన చేసినట్టయితే Boeing, Dow, Amazon.com, Verizon, United Health, Microsoft అనేది టాప్ లూజర్స్గా క్లోజ్ అయ్యాయి. టాప్ గెయినర్స్లో Cisco, Salesforce Inc, Wall Street, Disney, Johnson and Johnson, JP Morgan అనేది కనిపిస్తుంది. మొత్తం మీద క్లోజ్ అయిన విధానంలో 50% స్టాక్స్ గ్రీన్లోనే క్లోజ్ అయ్యాయి. సో ఒక సైడ్ వేస్ యాక్టివిటీ అనేది క్లియర్గా కనిపిస్తుంది. గ్లోబల్గా ఎకనామిక్ క్యాలెండర్ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున జపాన్కి సంబంధించిన Bank of Japan interest rate decision అనేది తీసుకుంది. ప్రీవియస్గా 0.50% ఇంట్రెస్ట్ రేట్ అనేది మెయింటైన్ చేస్తుంది. సో ఇంట్రెస్ట్ రేట్లో ఎటువంటి చేంజ్ లేదనేది క్లియర్గా తెలుస్తుంది. ఈరోజు విషయానికి వచ్చేసరికి చైనాకి సంబంధించిన manufacturing PMI data, purchasing managers index data అనేది రిలీజ్ అవుతుంది. సో ఇది ప్రీవియస్ నంబర్తో పోలిస్తే కొద్దిగా తగ్గుతుందని చెప్పేసి ఫోర్కాస్ట్ చేయటం అనేది జరిగింది. ఇక యూఎస్కు సంబంధించిన చికాగో PMI data అనేది కూడా రిలీజ్ అవుతుంది. సో ఇదైతే కొద్దిగా ఇంక్రీజ్ అవుతుందని చెప్పేసి ప్రీవియస్ నంబర్తో పోలిస్తే ఫోర్కాస్ట్ అయితే ఉంది. సో మ్యానుఫ్యాక్చరింగ్ చైనాకి సంబంధించిన డేటా అనేది ఇంకొక 25 మినిట్స్లో అనేది మనకి రావడం జరుగుతుంది. ఇది వెరీ ఇంపార్టెంట్ డేటా. ఇండియాకి సంబంధించిన ఎకనామిక్ క్యాలెండర్ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున ఎటువంటి మేజర్ ఈవెంట్స్ అయితే లేవు. ఈరోజు విషయానికి వచ్చేసరికి సాయంత్రం 4 గంటలకి గవర్నమెంట్ బడ్జెట్ వాల్యూ నంబర్ అనేది రిలీజ్ అవుతుంది. దాని తర్వాత 5 గంటలకి ఫారిన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ ఎంత ఉన్నాయి ఆ డేటా రిలీజ్ అవుతుంది. ఇక డిపాజిట్ గ్రోత్ కానీ బ్యాంక్ లోన్ గ్రోత్ కానీ దానికి సంబంధించిన అప్డేట్ కూడా 5 o'clock రావడం అనేది జరుగుతుంది. ఇది వెరీ ఇంపార్టెంట్ డేటా. ఇక నిన్నటి రోజున యుఎస్ స్టాక్ మార్కెట్స్లో కొద్దిగా సెల్లింగ్ ప్రెషర్ అనేది కనిపించింది. అయితే ముఖ్యంగా ఏంటంటే మెటా కానీ మైక్రోసాఫ్ట్ కానీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద హెవీగా స్పెండింగ్ అనేది చేస్తూ ఉన్నాయన్నమాట. సో ప్రస్తుతానికి ఇన్వెస్టర్స్ కొద్దిగా నర్వస్గా ఉన్నారు. ఇక ఫెడ్ ఇంట్రెస్ట్ రేట్ డెసిషన్ అనేది మనం తీసుకున్నట్టయితే ఆల్రెడీ మనకు తెలుసు 25 basis points rate cut అనేది జరిగింది. అయితే పవల్ గారు ఏంటంటే ఫ్యూచర్లో రేట్ కట్ గురించి కొద్దిగా అన్సర్టన్గా మాట్లాడారనమాట. గ్యారంటీగా డిసెంబర్లో రేట్ కట్ ఉంటుంది అని చెప్పేసి చెప్పలేదు. ఇక ఫెడ్ ఏమంటుందంటే ఇన్ఫ్లేషన్ అనేది కొద్దిగా రైజ్ అవుతుంది అండ్ జాబ్ మార్కెట్ చూస్తేనేమో కొద్దిగా వీక్గా ఉందని చెప్పేసి మెన్షన్ చేయడం అనేది జరిగింది. సో ఇక పాజిటివ్గా ఉన్న అంశం ఏదైనా ఉంది అంటే ప్రస్తుతానికి చైనా యుఎస్ ట్రేడ్ టాక్స్ ఏవైతే ఉన్నాయో ప్రాబ్లీ ఫ్యూచర్లో కొద్దిగా క్లారిటీ రావడం అనేది జరుగుతుంది. అందరూ కూడా దాని గురించి పాజిటివ్గా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఉన్న కొన్ని స్టాక్స్ అయితే ఈరోజు రిజల్ట్స్ అనేది అనౌన్స్ చేస్తూ ఉన్నాయి. Bank Baroda, BEL, BPCL, GAIL, Godrej JCB, Maruti, Patanjali, Phoenix Limited, Sammaan Capital and Shriram Finance, VEDL. వీటిల్లో ఏంటంటే ఒకవేళ మార్కెట్ అవర్స్లో కానీ రిజల్ట్స్ అనేది అనౌన్స్ చేసినాయి అనుకోండి, డెఫినెట్గా స్ట్రాంగ్ వాలటాలిటీ ఉండే అవకాశం ఉంది. మార్కెట్ వైడ్ పొజిషన్ లిమిట్ దీంట్లో ఏ ఒక్క స్టాక్ కూడా క్రాస్ అవ్వలేదు. ప్రీవియస్గా సమాన్ క్యాపిటల్ అనేది బ్యాన్ లిస్ట్లో ఉందన్నమాట. బట్ బ్యాన్ లిస్ట్లోంచి ఇప్పుడు బయటకు రావడం అనేది జరిగింది. ప్రాబ్లీ సెయిల్, హెచ్ఎఫ్సిఎల్ అనేది బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళడానికి ప్రాబిలిటీ అయితే కనిపిస్తూ ఉంది. నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది అబ్జర్వ్ చేసినట్టయితే Tata Motors, BPCL, Coal India, L&T అనేది టాప్ గెయినర్స్గా నిన్నటి రోజున క్లోజ్ అయ్యాయి. Doctor Reddy's Labs, Cipla, HDFC Life, Tech Mahindra, Infosys ఇవన్నీ కూడా టాప్ లూజర్స్గా క్లోజ్ అయ్యాయి. Individual stocks ABC Capital, IIFL Oil, NBCC, Divi's Labs వీటిల్లో సిగ్నిఫికెంట్గా లాంగ్ బిల్డప్ అనేది జరుగుతున్నట్టు డేటా అనేది చూపిస్తూ ఉంది. అంటే ప్రైస్ ఇంక్రీజ్ అవుతుంది, ఓపెన్ ఇంట్రెస్ట్ కూడా ఇంక్రీజ్ అవుతుంది. ప్రాబ్లీ ఇంకొంచెం పైకి వెళ్తుందని చెప్పేసి పార్టిసిపెంట్స్ ఎక్స్పెక్ట్ అయితే చేస్తున్నారు. పాలసీ బజార్, పవర్ ఇండియా దీంట్లో సిగ్నిఫికెంట్గా షార్ట్ కవరింగ్ అనేది జరుగుతుంది. సో ఎవరైతే ఆల్రెడీ షార్ట్ చేశారో హయ్యర్ లెవెల్లో, లోవర్ లెవెల్లో వాళ్ళు కవర్ చేస్తున్నారని చెప్పేసి అర్థం. దీనివల్ల స్మాల్ బౌన్స్ అనేది జరగడానికి పాసిబిలిటీస్ ఉన్నాయి. Idea, LIC Housing Finance, Doctor Reddy's Labs, IEX, Indus Tower దీంట్లో సిగ్నిఫికెంట్గా షార్ట్ బిల్డప్ అనేది జరుగుతున్నట్టు డేటా అనేది చూపిస్తుంది. ప్రాబ్లీ కిందకి వెళుతుందేమో అని చెప్పేసి పార్టిసిపెంట్స్లో ఓ ఎక్స్పెక్టేషన్ ఉంది. ఎటువంటి స్టాక్లో కూడా లాంగ్ అన్వైండింగ్ అనేది కనిపించట్లేదు. ఫ్యూచర్స్ బిల్డప్ ఏ విధంగా ఉందనేది పరిశీలన చేసినట్టయితే long side 20%, short side 68% అనేది కనిపిస్తుంది. మొత్తం మీద షార్ట్ సైడ్ ఎక్కువగా పొజిషన్స్ అనేది క్రియేట్ చేసి ఉన్నారని చెప్పేసి పార్టిసిపెంట్స్ ఈ డేటా అనేది చెప్తుంది. నిఫ్టీ ఫ్యూచర్ చార్ట్ అనేది మనం ట్రాక్ చేస్తూ వస్తూ ఉన్నాం. నిన్నటి రోజున నిఫ్టీ ఫ్యూచర్ అనేది నెగిటివ్గా క్లోజ్ అయింది. Based on the price and open interest interpretation ఏం చెప్తుందంటే ప్రస్తుతానికి షార్ట్ బిల్డప్ అనేది జరిగినట్టు చూపిస్తుంది. అంటే ప్రాబ్లీ కొద్దిగా కిందకు వెళ్తుందని చెప్పేసి పార్టిసిపెంట్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. ఈరోజు ఎటువంటి ఇండెక్స్లో కూడా ఎక్స్పైరీ అయితే లేదు. ఇక పార్టిసిపెంట్ వైజ్ డేటా అనేది పరిశీలన చేసినట్టయితే ఎఫ్ఐఎస్ ఇండెక్స్ ఫీచర్స్లో బ్యారిష్ పొజిషన్స్ క్రియేట్ చేశారు.
ఇక స్టాక్స్లో కూడా బేరిష్గా ఉన్నారు. ప్రొపరేటరీ ఇండెక్స్ ఫీచర్స్లో బేరిష్గా ఉన్నారు, స్టాక్ ఫీచర్స్లో బుల్లిష్గా ఉన్నారు, ఇండెక్స్ ఆప్షన్స్ ద్వారా బేరిష్గా ఉన్నారు. Client index futures, stock futures, index options అన్నింటిలో కూడా బుల్లిష్గా ఉన్నారు. డిఐఎస్ ఇండెక్స్ ఫీచర్స్లో స్లైట్ బుల్లిష్గా ఉన్నారు, స్టాక్ ఫీచర్స్ ద్వారా బేరిష్గా ఉన్నారు, స్టాక్స్లో బుల్లిష్గా ఉన్నారు. మొత్తం మీద ఎఫ్ఐఎస్ 3078 కోట్లు క్యాష్ మార్కెట్లో సేల్ చేసినట్టు తెలుస్తుంది. ఇది కొంచెం ఇంటెన్సివ్ అమౌంట్ అనమాట. ఇక డిఐఎస్ వచ్చేసరికి 2469 కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేసినట్టు తెలుస్తుంది. ఎఫ్ఐఎస్ సెల్లింగ్ చేస్తూ మార్కెట్ని డ్రాగ్ చేస్తూ ఉండగా డిఐఎస్ బై చేస్తూ మార్కెట్కి అయితే సపోర్ట్ చేస్తున్నారు. ఇండియా విక్స్ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున 0.79% వోలటాలిటీ అనేది ఇంక్రీజ్ అయింది. స్లైట్గా ఇండియన్ మార్కెట్స్లో వోలటాలిటీ పెరిగిందని చెప్పేసి ఇండియా విక్స్ చెప్తూ ఉంది. ఇక డాలర్ ఇండెక్స్ విషయానికి వచ్చేసరికి కొద్దిగా బుల్లిష్గా అయితే ట్రేడ్ అవుతుంది. Dow Jones industrial average features అనేది అబ్జర్వ్ చేసినట్టయితే గత 3-4 రోజుల నుంచి కూడా సైడ్ వేస్లో ఉంది. నిన్నటి రోజున కొద్దిగా వోలటైల్గా ఉంది, నెగిటివ్గానే క్లోజ్ అయింది. ఎనీహౌ ఈరోజు మనం చూస్తున్న సమయానికి 4 పాయింట్లు బుల్లిష్గా ట్రేడ్ అవుతుంది. నిఫ్టీ విషయానికి వచ్చేసరికి నిన్నటి రోజున నెగిటివ్గా క్లోజ్ అయింది. ప్రస్తుతానికి 26,000 అనేది ఒక ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లాగా ఉండే అవకాశం ఉంది. 25,824 అనేది ఒక ఇంపార్టెంట్ సపోర్ట్. బ్యాంక్ నిఫ్టీలో 58,577 అనేది ఒక ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, 57,628 అనేది ఒక ఇంపార్టెంట్ సపోర్ట్. సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి నిన్నటి రోజున నెగిటివ్గా క్లోజ్ అయింది. 85,359 ఒక ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, 84,257 అనేది ఒక ఇంపార్టెంట్ సపోర్ట్. గిఫ్ట్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి నిన్నటి రోజున ఇక్కడ క్లోజ్ అయింది. ఈరోజు స్లైట్గా గ్యాప్ డౌన్ జరిగింది. గ్యాప్ డౌన్ జరిగిన తర్వాత కొద్దిగా బౌన్స్ అనేది జరుగుతుంది. ఎనీహౌ మనం చూస్తున్న సమయానికి ఆల్మోస్ట్ ఫ్లాట్గా ఉందన్నమాట, ఎటువంటి పెద్ద చేంజెస్ అయితే లేవు. ఇక నంబర్ విషయానికి వచ్చేసరికి 26,040 దగ్గర గిఫ్ట్ నిఫ్టీ ఫ్యూచర్ అనేది ట్రేడ్ అవుతుంది. మన నిఫ్టీ ఫ్యూచర్ ఏమో 26,031 దగ్గర క్లోజ్ అయింది. సో మొత్తం మీద ఒక 10 పాయింట్లు అప్రాక్సిమేట్గా నెగిటివ్గా కనిపిస్తుంది. మనం ఒక స్మాల్ గ్యాప్ డౌన్ లేదా ఒక ఫ్లాట్ ఓపెనింగ్ అనేది ఎక్స్పెక్ట్ అయితే చేయొచ్చు. గోల్డ్లో 1,18,444 ఒక ఇంపార్టెంట్ సపోర్టు, 1,23,677 అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్. సిల్వర్లో స్ట్రాంగ్ రికవరీ అనేది కనిపిస్తుంది. 1,45,885 అనేది ఇంపార్టెంట్ సపోర్టు, 1,53,388 అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్. క్రూడ్ ఆయిల్ 5,290 దగ్గర అయితే స్ట్రాంగ్ సపోర్ట్ అనేది క్రియేట్ అయింది. 5,452 అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్గా ఉండే అవకాశం ఉంది. న్యాచురల్ గ్యాస్లో ప్రస్తుతానికి ఏంటంటే స్ట్రాంగ్ బయింగ్ జోన్లో కనిపిస్తుంది. ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ 359, ఇంపార్టెంట్ సపోర్టు 333.
ఇక బిట్ కాయిన్ విషయానికి వచ్చేసరికి 1,08,892 అనేది ఒక ఇంపార్టెంట్ సపోర్ట్ లాగా ఉండే అవకాశం ఉంది. 1,10,315 అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లాగా ఉండే అవకాశం ఉంది. ఈరోజు చాలా స్టాక్స్ అనేది న్యూస్లో ఉన్నాయి. సో వీటిల్లో స్ట్రాంగ్ మొమెంటం ఉండే అవకాశం ఉంది. అయితే దానికి సంబంధించిన సమరీ అనేది నేను ఇక్కడ అప్డేట్ చేశాను. ఇక Reliance ఇండస్ట్రీస్ అనేది న్యూస్లో ఉంది. ముఖ్యంగా వీళ్ళు గూగుల్తో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏదైతే ఉందో దాంతో పార్ట్నర్షిప్ అనేది కుదుర్చుకున్నారనమాట. ఎవరైతే జియో యూజర్స్ ఉన్నారో ప్రాబ్లీ జెమినీ ప్రో వెర్షన్ అనేది ఫ్రీగా ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇక ఇది డిజిటల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించిన స్టోరీ అనమాట. కన్జ్యూమర్ సెంటిమెంట్ అనేది దీని తర్వాత పాజిటివ్గా ఉండే అవకాశం కనిపిస్తుంది. ఇక ITC వచ్చేసరికి ప్రాఫిట్ అనేది కొద్దిగా పెరిగింది, రెవెన్యూ స్లైట్గా డిక్రీజ్ అయింది, మార్జిన్ ఇంప్రూవ్మెంట్ అనేది కనిపించింది, స్టేబుల్ పర్ఫార్మెన్స్ అనేది చూపించింది అనమాట. ఎఫ్ఎంసీజీలో దీన్ని మనం ఫ్లాట్గా అయితే కన్సిడర్ చేసుకోవచ్చు. ఎన్టీపీసీ వచ్చేసరికి ప్రాఫిట్ అనేది ఫ్లాట్గా ఉంది, రెవెన్యూ కొద్దిగా తగ్గింది, పవర్ సెక్టర్ స్టడీగా కనిపిస్తుంది. సో ప్రస్తుతం దీన్ని ఫ్లాట్గా కన్సిడర్ చేసుకోవచ్చు, అంటే న్యూట్రల్గా. డిఎల్ఎఫ్ విషయానికి వచ్చేసరికి రెవెన్యూ ప్రాఫిట్ రెండు కూడా తగ్గాయి. So probably real estate stocks అనేది దీనివల్ల కొద్దిగా ప్రెషర్లోకి వెళ్ళడానికి స్కోప్ ఉంది. డాబర్ ఇండియా వచ్చేసరికి ప్రాఫిట్ అండ్ రెవెన్యూ రెండు కూడా గ్రో అయ్యాయి, పాజిటివ్ ఎఫ్ఎంసీజీ డిమాండ్ అనేది కనిపిస్తూ ఉంది. అయితే ఫ్రెండ్స్, ఈ యొక్క సమరీ అనేది మీకు కావాలి అంటే కూడా వీడియో అనేది పాస్ చేసి ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ఎనీహౌ ఈ యొక్క స్క్రీన్ షాట్ అనేది నేను టెలిగ్రామ్లో అయితే షేర్ చేస్తాను, అక్కడి నుంచి కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. టెక్నికల్గా ఇండికేటర్స్ ఏం చెప్తున్నాయి అనేది మనం పరిశీలన చేసినట్లయితే బ్యాంక్ నిఫ్టీ మీద డైలీ టైం ఫ్రేమ్లో అయితే ఇండికేటర్స్ స్టిల్ బులిష్గా చూపిస్తూ ఉన్నాయి. లోవర్ టైం ఫ్రేమ్లోనేమో స్ట్రాంగ్ సెల్ అనేది అడ్వైజ్ చేస్తూ ఉన్నాయి. ఇక నిఫ్టీ విషయానికి వచ్చేసరికి డైలీ టైం ఫ్రేమ్లో స్ట్రాంగ్ బై అనేది అడ్వైస్ చేస్తూ ఉన్నాయి, లోవర్ టైం ఫ్రేమ్లో సెల్ లేదా న్యూట్రల్ అనేది అడ్వైస్ చేస్తూ ఉన్నాయి. సో దీని అర్థం ఏంటంటే లాంగ్ టర్మ్ ట్రెండ్ స్టిల్ బుల్లిష్గా ఉంది, బట్ షార్ట్ టర్మ్లో కొద్దిగా ప్రెషర్ ఉందని చెప్పేసి ఇండికేటర్స్ అయితే చెప్తున్నాయి. ఎనీహౌ మొత్తం మీద ఏడిఆర్స్ నుంచి కొద్దిగా వీక్ సంకేతాలు కనిపిస్తున్నాయి. గ్లోబల్గా కూడా మనకి స్టిల్ కొద్దిగా అన్సర్టైన్గానే ఉంది. సో నిన్నటి రోజున నిఫ్టీ వచ్చేసరికి మనకి వీక్గా ట్రేడ్ అయింది. ఈరోజు గిఫ్ట్ నిఫ్టీ అనేది మనకి ఫ్లాట్ లేదా కొద్దిగా గ్యాప్ డౌన్ ఎక్స్పెక్టేషన్ అయితే కనిపిస్తూ ఉంది. సో ఫ్రెండ్స్, నిన్నటి రోజున సెల్ ఆఫ్ అనేది జరిగింది కాబట్టి మార్నింగ్ కొద్దిగా సెల్లింగ్ అనేది డ్రైవ్ చేస్తుంది. ఆ సెంటిమెంట్ అనేది డ్రైన్ అయిన తర్వాత మార్కెట్ అనేది బౌన్స్ అవ్వచ్చు. ఎనీహౌ మార్కెట్లో ట్రెండ్ను ఫాలో అవడం అనేది వెరీ ఇంపార్టెంట్. ప్రస్తుతం సిచ్యువేషన్లో సెల్ ఆన్ రైజ్ అనేది ఫాలో అయితే బెటర్గా ఉంటుంది అనేది నా అభిప్రాయం. ఇది ఫ్రెండ్స్ ప్రీ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్నా నేను టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. ఫ్రెండ్స్, వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మీకు తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మన ఛానల్ మీరు ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్టయితే కాంటెంట్ అనేది గమనించండి, నచ్చిందనుకోండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా ప్రెస్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.